హలో, నేను doctor Anusha Imani, consultant obstetrician and gynecologist, Sri Sri Holistic Hospital, Kondapur branch. ఈరోజు మనం white discharge గురించి కొంచెం తెలుసుకుందాము. white discharge అంటే జనరల్గా తెలుగులో తెల్లబట్ట అంటూ ఉంటారు. సో ఈ తెల్లబట్ట అనేది చాలా రకాల రీజన్స్ వలన వస్తూ ఉంటుందండి. అన్ని ఏజ్ గ్రూప్స్లో కూడా చూడొచ్చు. ఒక్కొక్కసారి పుట్టిన female baby, just born female బేబీలో కూడా చూడొచ్చు. సో ఎందుకు వస్తుంది అని అంటే ఫిజియోలాజికల్ white discharge అంటే ఇది నార్మల్ white discharge, ఏ డిసీజ్ లేకుండా నార్మల్ హెల్దీ ఉమెన్లో కూడా వచ్చేది ఫిజియోలాజికల్ white discharge. ఇది హార్మోన్స్ వలన వస్తుంది. అంటే ఈస్ట్రోజన్ అనే హార్మోన్ వలన నార్మల్ హెల్దీ ఇండివిజువల్స్లో కూడా ఇన్ఫెక్షన్స్ ఏం లేని వాళ్ళలో వస్తుంది. సో దీనిలో మనకి బ్యాడ్ స్మెల్ కానీ దురద కానీ ఇలాంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. అండ్ అది white discharge అనేది మనకి ట్రాన్స్పరెంట్ అండ్ స్టిక్కీగా ఉండకుండా నార్మల్గా ఉంటుంది. సో ఇలాంటి వారు ఏమీ ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇంకొక రకం ఏంటి అంటే మనకి ఇన్ఫెక్షన్స్ వలన వచ్చే white discharge. ఇన్ఫెక్షన్స్ వలన అంటే రకరకాల ఇన్ఫెక్షన్స్లో white discharge వస్తుంది. ఒకటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్లో వస్తుందండి, మోస్ట్ కామన్ మనం చూస్తాము. ఎవ్రీడే ఓపీలో చాలామంది ఫంగల్ ఇన్ఫెక్షన్కి ట్రీట్మెంట్ కోసం వస్తూ ఉంటారు. ఇది ఎలా అంటే థిక్ అండ్ వైట్గా ఉంటుంది. సో ఇది బాగా దీని మెయిన్ సిమ్టమ్స్ వచ్చి ఇచ్చింగ్ ఉంటుంది. అండ్ వెరీ సింపుల్గా క్లినికల్గా చూసి మనం డయాగ్నోస్ చేసేయచ్చు. స్పెషల్ టెస్ట్ మరీ కొంతమంది సెలెక్టెడ్ పీపుల్లోనే అవసరం ఉంటుంది. ఇన్ జనరల్ మనం క్లినికల్గా చూసి డయాగ్నోస్ చేసేయచ్చు ఇది. అండ్ దీనికి ట్రీట్మెంట్ కూడా సింపుల్గా యాంటీ ఫంగల్ మెడిసిన్స్ ఇస్తే ఇది నయమవుతుంది. ఇంకొక రకమైన white discharge ఇన్ఫెక్షన్స్లో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వలన వస్తుందండి. ఇది కూడా చాలా కామన్గా వస్తుంది. ఇది వజైనల్ ఏరియాలో పీహెచ్ ఆల్టర్ అవటం వలన, వజైనల్ ఏరియాలో మనకి పీహెచ్ అనేది యాసిడ్ సైడ్ ఉండాలి, ఎసిడిక్ వైపు ఉండాలి. అది ఉంటే మనకు ప్రొటెక్షన్. ఆ పీహెచ్ ఆల్టర్ అవటం వలన అంటే రకరకాల కారణాల వలన అవ్వచ్చు. సోప్స్ యూస్ చేసే వాళ్ళలో కూడా సోప్ ఆల్కలైన్ పీహెచ్ ఉంటుంది. సో సోప్ యూస్ చేస్తుంటే కూడా మనకి ఎసిడిక్ పీహెచ్ పోతుంది. ఇలాంటి వాళ్ళల్లో కూడా వెంటనే మనకి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో వీళ్ళకు కూడా మనకి సింపుల్గా క్లినిక్లో చూసి స్పెసిఫిక్ టెస్ట్ ఏమి అవసరం లేకుండా క్లినికల్గా డయాగ్నోస్ చేయొచ్చు అండ్ ట్రీట్మెంట్ సింపుల్గా ఇవ్వచ్చు. అండ్ ఇంకొక రకమైన ఇన్ఫెక్షన్స్లో వచ్చే వజైనల్ white discharge ఏంటంటే ప్రోటోజోవల్ ఇన్ఫెక్షన్ వస్తుంది, ట్రైకోమోనాస్ అంటాము. జనరల్లీ ఇది సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్లో వస్తుంది. కొందరిలో రేర్గా నాన్ సెక్షువల్లీ కూడా రావచ్చు. సో ఇందులో ఇచ్చింగ్ ఉంటుంది, బ్యాడ్ స్మెల్తో పాటు గ్రీనిష్, గ్రేయిష్, గ్రీనిష్ డిశ్చార్జ్ కూడా ఉంటుంది. ఇది కూడా మనం క్లినిక్లో చూసి డయాగ్నోస్ చేయొచ్చు. అవసరమైతే మైక్రోస్కోపీ చేసి కన్ఫర్మ్ చేసుకుని ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. ఇందాక చిన్న పిల్లల్లో ఒక్కొక్కసారి white discharge అంటే just born baby less than 1 వీక్లో ఉన్న వాళ్ళకి ఒక్కొక్కసారి రావచ్చు. అది మదర్ హార్మోన్ ఇన్ఫ్లుయెన్స్ బేబీలో పుట్టిన ఫస్ట్ ఫ్యూ డేస్లో ఉండటం వలన white discharge రావచ్చు. అది ఫిజియోలాజికల్ కిందే వస్తుంది, దానికి ఏం స్పెసిఫిక్ ట్రీట్మెంట్ అవసరం లేదు.